శరత్ చంద్ర గెస్ట్ హౌస్‌కి పిలిచాడంటే అక్కడ ఒక మర్డర్ ప్లాన్ జరగాల్సిందే, ఒక రహస్యం ఉండాల్సిందే అనమాట. ఇంకా అసలు ఏం జరిగిందో చూద్దామనమాట. ఇంకా అపూర్వ అయితే శోభాచంద్ర మర్డర్‌కి సంబంధించిన సాక్ష్యాలు ఇవ్వమని ఎస్ఐ గారిని పదే పదే ఫోర్స్ చేస్తూ ఉంటదనమాట. నా దగ్గర ఆ సాక్ష్యాలు లేవండి, ఎలాగైనా ఇవాళ శరత్ చంద్ర గారికి అయితే మీ గురించి చెప్పేస్తాను అనేసి ఎస్ఐ గారైతే ఇంకా తన బైక్ మీద అయితే గెస్ట్ హౌస్‌కి వచ్చేస్తాడనమాట. ఇంకా శరత్ చంద్ర కూడా ఆ గెస్ట్ హౌస్‌కి అయితే లేట్‌గా వస్తాడు కొద్దిగా అనమాట. ఇంకా శరత్ చంద్ర అయితే గెస్ట్ హౌస్‌కి వచ్చి చూడగానే అక్కడ పోలీస్ ఆఫీసర్ అయితే కళ్ళు మూసుకొని సోఫాలో అలాగే కూర్చుంటాడనమాట. సార్ ఏమైంది సార్, ఎస్ఐ గారు లేయండి సార్ అనేసి శరత్ చంద్ర అంటూ ఉంటే ఎస్ఐ గారు అయితే అస్సలు లేయరనమాట. ఉలకడు పలకడనమాట ఎస్ఐ గారు అయితే. ఇంకా శరత్ చంద్రకి డౌట్ వచ్చి పోలీసులకు ఫోన్ చేస్తాడనమాట. పోలీసులు అక్కడికి వస్తారనమాట. సార్ మీ ఎస్ఐ గారికి ఏమైందో తెలియట్లేదు, ఈయన లెయ్యట్లేదు, ఉలకట్లేదు, పలకట్లేదు, చూడండి సార్ అనేసి శరత్ చంద్ర అయితే అంటాడనమాట. ఇంకా పోలీసులు అయితే ఇంకా ఎస్ఐ గారిని అంతా చెక్ చేస్తారనమాట. సార్ ఎస్ఐ గారు అయితే చనిపోయారు సార్, ఏమైంది సార్, ఈయన ఎందుకు వచ్చారు సార్ ఇక్కడికి అనేసి పోలీసులు అడుగుతూ ఉంటారనమాట. సార్ ఈయనైతే నా ఫస్ట్ వైపు ఇంకా మర్డర్ అయిన దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి, వాటి గురించి చెప్తానంటే ఇక్కడికి పిలిపించాను సార్ అనేసి శరత్ చంద్ర చెప్తాడనమాట. అవునా, మరైతే ఇతన్ని ఎవరు చంపుంటారు అసలు? ఈ కేసుకి మీకైతే సంబంధం ఉంది శరత్ చంద్ర గారు, మీరైతే ఈ కేసు సాల్వ్ అయ్యేదాకా ఊరు వదిలి అస్సలు వెళ్ళొద్దు అనేసి ఇంకా పోలీసులు శరత్ చంద్రకు వార్నింగ్ ఇస్తారనమాట. సరే సార్ అనేసి శరత్ చంద్ర అంటాడనమాట. ఇంకో పక్క అయితే భూమి తన తమ్ముడు శివకైతే ఒక హోటల్లో టిఫిన్ అయితే తినిపిస్తూ ఉంటదనమాట. ఇంకా ఏంటి భూమి అక్క మీ ఇంటికి తీసుకెళ్లకుండా ఇక్కడికి తెచ్చావనేసి శివ అంటూ ఉంటే, రే శివ మా ఇంట్లో కొంతమంది రాక్షసులు ఉన్నారా, నా మీద కోపంతో నిన్ను ఏదైనా చేస్తారా, అందుకే నిన్నైతే గగన్ బాబు ఇంట్లో పెడతానురా అనేసి భూమి అంటదనమాట. గగన్ బాబు ఎవరక్క అనేసి శివ అంటూ ఉంటే ఇంకా మన భూమి అయితే గగన్ ఇంట్లో ఎలా చేరింది, గగన్తో ప్రేమలో పడింది, గగన్తో పెళ్లి క్యాన్సిల్ అయింది, ఆ విషయాలన్నీ ఇంకా భూమి అయితే శివకి చెప్పిద్దనమాట. మరి బావకి నీ మీద కోపంగా ఉంటే నన్ను ఎలా వాళ్ళ ఇంట్లోకి రానిస్తాడు అనేసి శివ అంటాడనమాట. అందుకే కదా ఇప్పుడైతే మీ ఇంకో బావ చెర్రీ బావ వస్తున్నాడు, చెర్రీని నిన్నైతే గగన్ బావ ఇంట్లో పెడతాడనేసి భూమి చెప్పిద్దనమాట. గగన్ అయితే ఇంకా కోపంగా ఇంకా వెళ్తూ ఉంటాడనమాట కారులో అయితే. ఇంకో పక్క అయితే చెర్రీ అయితే అక్కడికైతే వస్తాడనమాట. ఏంటి భూమి పిలిచావు, ఇతనెవరు అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటే, ఇతన ఇంకా నన్ను పెంచిన అమ్మా నాన్న యొక్క కొడుకు అనమాట, నాకు తమ్ముడవుతాడనేసి భూమి చెప్తుందనమాట. అయితే మన బావమద్దే అనేసి ఇంకా చెర్రీ అయితే అంటూ ఉంటాడనమాట. ఇంకా చెర్రీ నువ్వైతే ఇంకా శివనైతే మీ గగనన్న ఇంట్లో అయితే చేర్చాలి అనేసి భూమి అంటదనమాట. ఎందుకు మన ఇంట్లోనే ఉంచొచ్చు కదా అనేసి చెర్రీ అంటూ ఉంటే, ఆ అపూర్వ అయితే నా మీద కోపంతో శివనైతే ఏదన్నా చెయ్యొచ్చు, అందుకే నువ్వు ఎలాగైనా కానీ శివనైతే ఇంకా గగన్ ఇంట్లో అయితే పెట్టాల్సిందే అనేసి భూమి చెప్తుందనమాట. ఇంకా సరే భూమి అనేసి చెర్రీ అయితే ఇంకా శివనైతే తన కారులో ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటాడనమాట.
ఇంకా శివ అసలైతే అక్కడ గగనన్నయ్య కనిపిస్తున్నాడు కదా, నువ్వు గగనన్నయ్య జోబీలో నుంచి అయితే పర్స్ లాక్కొని అయితే పరిగెత్తుతూ వెళ్ళిపోవాలా అనేసి ఇంకా చెర్రీ అయితే ప్లాన్ అంతా శివకు చెప్తాడనమాట. ఇంకా శివ అయితే కార్ దిగి గగన్ పాకెట్లో నుంచి అయితే పర్స్ తీసుకొని పారిపోతూ ఉంటాడనమాట. గగన్ అయితే శివని పట్టుకొని కొడుతూ ఉంటాడనమాట. చెర్రీ కూడా వస్తాడనమాట. ఇంకా ఏంట్రా మా అన్నయ్య పర్సులో నుంచి ఇంకా పర్స్ లాక్కొని వెళ్ళిపోతావు, నువ్వెందుకురా దొంగతనాలు చేస్తున్నావు, చెప్పరా చెప్పరా అనేసి ఇంకా చెర్రీ కొడుతూ ఉంటే, అసలు మా నాన్న మమ్మల్ని వదిలేసి ఇంకా ఇంకొక ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు, మేము బతకడానికి దొంగతనం చేశాను అంతే, నేను దొంగని కాదనేసి శివ అంటాడనమాట. అవునా, మీ నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నాడా అనేసి ఇంకా గగన్ అయితే వాళ్ళ నాన్న ఎలాగ ఇంకో పెళ్లి చేసుకున్నాడు అదంతా గుర్తు చేసుకుంటూ బాధపడతాడనమాట. ఇంకా మా నాన్న అయితే ఇంకొక రిచ్ ఆమెని, డబ్బులుండే ఆమెను పెళ్లి చేసుకొని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు అనేసి శివ అమాయకంగా చెప్తాడు. అవునా శివ అసలు అనేసి గగన్ బాధతో అయితే శివ నిన్నైతే మా ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటానులే అనేసి ఇంకా గగన్ అయితే శివన్ తన కారులో ఎక్కించుకొని వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.